నమస్కారం. Olive Media వారు మనకిచ్చిన అవకాశంలో మూలిక గురించి విశ్లేషించుకుంటున్నాం. ప్రప్రథమంగా రైతు బంధువులకు, రైతులకు అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు ఈ సంవత్సరంలో మంచి మంచి పంటలు మంచి మంచిగా అభివృద్ధి అవ్వాలి, మంచి వర్షాలు కురవాలి, మంచి ఎండ కాయాలి, నీరు సరిగ్గా ప్రవహించాలి, మన పంటలు సస్యశ్యామలంగా వచ్చి దేశానికి అన్నదాతగా మనం ఉండాలి అని మనము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుకెళ్దాం. ఇవాళ మనము మూలిక గురించి, మనము పుదీనా గురించి విశ్లేషించుకుంటున్నాం. పుదీనాలో ఎన్ని రకాలు ఉన్నాయి అవన్నీ విశ్లేషించు, అసలు ఈ పంట ఖర్చు ఎంత అవుతుంది, సుమారుగా ఖర్చు ఎంత అవుతుంది అనేది మనము ఇవాళ విశ్లేషించుకుందాం. అందులో జపనీస్ mint అయినా, పెప్పర్ మింట్ అయినా, స్పియర్ మింట్ అయినా అప్రాక్సిమేట్గా అంటే సుమారు ఇంత ఖర్చు అవుతుందని మనం పెట్టుకుంటున్నాం. ప్రప్రథమంగా దున్నడానికి, భూమి సాగు చేసుకోవడానికి దానికి ఎంత ఖర్చు అవుతుంది. అందులో ప్రప్రథమంగా మనకు కావాల్సింది ఏంటి? భూమికి గింజ కానీ మొక్క కానీ. గింజ మొక్క గనక మనకు ఉంటే ఒక ఎకరానికి 5,000 నుంచి 10,000 మధ్యన మనకు ఖర్చు అవుతుంది. దాని తర్వాత ఇందులో కావాల్సిన నాగలి దున్నడం, ట్రాక్టరు, దాని ప్రకారం దాని భూమిని సాగు చేసుకోవడం, సాగుని సరిగ్గా వ్యవహరించుకోవడానికి మనకు ఒక 6,500 రూపాయలు అవుతుంది. అలాగే లేబర్ అంటే మనకు తెలిసిన వాళ్ళైనా, మీకు ఆల్రెడీ లేబర్ ఉన్నా మీరే ఇంటి మనుషులుగా దాన్ని శ్రమించి పని చేసుకుంటాను అంటే అది మంచిదే. లేదు అంటే మాత్రము మనం బయట నుంచి ఒక లేబర్ అంటే పని వాళ్ళని తెచ్చుకొని వాళ్ళతోటి చేయించుకోవడానికి మనకి 15,000 రూపాయల దాకా అవుతుంది. అలాగే దాంతోపాటు ఈ కరెంటు నుంచి డిప్పు, డిప్పు నుంచి వ్యవహారం పంపించడానికి ఆ పైప్ లైన్సు, స్ప్రింక్లర్సు సుమారుగా మనకు ఒక 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఇందులో మనకు సొంత బావి కానీ, సొంత నీరు మనకున్నా, లేకపోతే బోర్వెల్ ఉన్నా, అంటే నీళ్ళ వసతి ఉంటే అది మనకి మినహాయింపబడుతుంది. కానీ ఓవరాల్గా మనకు కావాల్సిన గింజలు, సీడ్లింగ్సు, ఇన్పుట్ కాస్టు, తర్వాత ఏమో పనివాళ్ళు అంటే దాన్ని శ్రమించే వాళ్ళు, తర్వాత ఏమో ఇరిగేషన్ అది ఏంటి అనేది మనకి తెలుస్తుంది. అలాగే ఇప్పుడు మనకి ఇరిగేషన్స్ కావాలంటే నీరు కానీ బోర్వెల్స్ కానీ, ఇందాక మనం వెల్స్ అనుకున్న దగ్గర నిజంగా ఆ పొలంలో నీటికి సంబంధించిన బోర్వెల్ కానీ బావి దున్నుకోవాలి కానీ కావాల్సిన ఖర్చుకు అంటే ఈ పంటకే. ఇంకోటి ఇది ఏంటంటే ఈ భాగం ఇప్పుడు మనం ఏదైతే వ్యవహారం చెబుతున్నామో అది పర్మనెంట్ ఇన్వెస్ట్మెంట్, అంటే ఈ ఒక్క పంట గురించి మనం విశ్లేషించుకోవట్లేదు.
మనకి నిజంగా అది ఉంటే ఈ ఈ ఈ ఖర్చు అవసరం లేదండి, ఇంత ఖర్చు మనకు అవసరం లేదు. కానీ లేని పక్షాన మనకు ఒక ఎకరానికి కానీ అని నేను మాట్లాడట్లేదు, మొత్తం మనకు అక్కడ ఉన్న భూమికి ఒక 3 ఇంచుల నీళ్లు రావాలన్నా, లేకపోతే 2.5 ఇంచులు 3 ఇంచులు ఈ పంట కాకపోయినా ఏ పంటకైనా కావాలంటే మనకు బోర్వెల్ సబ్మర్జ్డ్ పైపులు పెట్టుకోవడానికి సుమారుగా 75,000 ఖర్చు అవుతుంది. అలాగే పైప్ లైన్స్ అంటే ఇప్పుడు మనం ఎక్కడెక్కడికైతే మొక్క మొక్కకి వెళ్ళడానికి ఇప్పుడు అంతా మనం డిప్ అంటాం, డిప్పుని ఎక్కడెక్కడికి వెళ్ళాలి, కొన్ని దానిలో మనకి 15,000 ఖర్చు అవుతుంది. తర్వాత దాని ఫిట్టింగు, దాన్ని సెట్ చేసుకోవడానికి మనకు ఇంకొక 10,000 అయితే సుమారు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఇందులో ఈ cost pipe lines, submerge pipe ఇవన్నీ కూడా మనకి తెలిసిన దానిలో రైతుకు గవర్నమెంట్ ఏదో సబ్సిడీ ఇస్తుంది. ఉంటే ఈ 1,00,000 రూపాయలు మనకు మిగిలిపోయినట్టే. లేని పక్షాన మనకి దీనికి సబ్సిడీ వస్తుంది. ఈ గవర్నమెంట్ సబ్సిడీలో కొన్ని చోట్ల 75% ఉంది, కొన్ని చోట్ల 80% ఉంది. దాని పద్ధతి ప్రకారంగా మనకి ఇది ఇంచుమించు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది అవసరం లేదు, మనకు ఉన్నాయి, లేకపోతే మేము మన పక్కవాడితో ఎవరితోటో మాట్లాడుకుని సర్దుబాటు చేసుకుంటే మాత్రము ఇది మనకి అవసరం లేదు. ఉంటే మాత్రము ఇంత మాత్రం ఖర్చు అవడానికి ఆస్కారం ఉంది. అదే ఇప్పుడు మనకి డిప్పు, స్ప్రింక్లర్లు, దాని స్టోరేజ్ పంపు, ఆ నీళ్ళకి తొట్టెలా కట్టుకోవడానికి, ప్లస్ దాని నీరుని వడబోయడానికి అంటే డిస్టిలేషన్ అంటాం, డిస్టిలింగ్ నీరునండి. ఆ నీరు ఎలాగైతే మనకి మట్టిలోకి వెళ్ళేటప్పుడు మట్టికి దానికి మధ్యన డిస్టిలేషను, తర్వాత ఏమో వ్యవసాయ పనిముట్లు, ఇవి మనకు కావాల్సింది మూడోది. అది సుమారుగా మనకు 75,000 అవుతుంది. ఇది అన్నీ నేను కరెక్ట్గా అప్రాక్సిమేట్గా చెప్తున్న రేట్లు, ఇవేం ఫిక్స్డ్ రేట్లు కావండి. అయితే ఇప్పుడు డిప్పు కానీ స్ప్రింక్లర్స్ ఏవైతే ఆ పంటకి వెళ్ళే దీనిలో ఉన్నాయో అక్కడ మాత్రం ఆ స్ప్రింక్లర్స్ ఏవైతే ఉన్నాయో అది మనకి గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, గవర్నమెంట్ సహకారంతో సబ్సిడీ అవడానికి ఆస్కారం ఉంది. లేదు మన దగ్గర ఆల్రెడీ మన పొలంలో ఈ స్ప్రింక్లర్స్, ఈ డిప్పు, ఆ పైప్ లైన్స్ అన్నీ ఉన్నాయి అంటే మాత్రము దాన్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలి, శుభ్రపరచాలి. ఎందుకంటే నీటిని ఎప్పుడైతే సైక్లింగ్ ఆ పంపు మోటార్ నుంచి అది నీళ్ళు ఎలాగైతే పోతుందో ఒకసారి దాన్ని పూర్తిగా వాష్ చేసుకుని ఆ పైప్స్లో ఏ రకమైన మట్టి ఉండకుండా, ఏ రకమైన క్రిమికీటకాలు ఉండకుండా దాన్ని శుభ్రపరచడానికి మనకి ఇది కావాలి. లేదు ఎందుకు ఇది అంటే పాడై కొన్ని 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 మనకి 3 సంవత్సరాలు కొన్ని పనిచేస్తాయి, కొన్నిసార్లు 4 సంవత్సరాలు పనిచేస్తాయి. అంటే దాని పద్ధతి ప్రకారం ఇవి ఎందుకు పాడవుతాయి, డ్రిప్ కానీ స్ప్రింక్లర్స్ కానీ ఎందుకు పాడవుతాయి అంటే అండి నీటి వల్ల. ఆ థిక్నెస్ ఆఫ్ వాటర్, నీరు కనుక థిక్గా ఉంటే గట్టి, హార్డ్నెస్ ఆఫ్ వాటర్ అంటే బరువు కనుక గట్టితనంగా నీరు ఉంటే అది మధ్యలో గ్లాసెస్ లాగా ఫామ్ అయ్యి అక్కడంతా ఆ పైపుని పాడు చేయడానికి ఆస్కారం ఉంది. ఆ నీరు సరిగ్గా ప్రవహించకపోవడం వల్ల, ఆ ప్రవహించిన నీరు సరిగ్గా మొక్కకు అందకపోవడం వల్ల ఆ మొక్కలు చచ్చిపోవడానికి ఆస్కారం ఉంది. సో 100% మనము దీన్ని బాగా పరిశుభ్రం చేసి దాన్ని శుద్ధిగా ఆలోచిస్తే మాత్రము, లేని చోట కొత్తవి మార్చుకుంటే మాత్రము పంట చాలా బాగా పండుతుంది. ఎందుకంటే మనిషికి ఆహారం ఎట్లాగైతే బలము, పంటకి నీరు బలము. సన్లైటు, సూర్యకిరణాలు, నీరు, ఈ రెండే చాలా చాలా ఇంపార్టెంట్. అవి రెండు కనుక దానికి సమపాలనంగా దొరికాయి అనుకోండి, తన ఆహారాన్ని తనం చేసుకునే శక్తి గట్టిగా పుంజుగా ఉండి, బలంగా ఉండి, ఆకులు గట్టిగా ఉండి దానికి కావాల్సినవన్నీ వచ్చేది ఇదే. తర్వాత వ్యవసాయ పనిముట్లు. పనిముట్లు జనరల్గా ఏ రైతుకైనా ఉంటాయి. ఏవైనా పాతబడిపోయినవి, కొత్తవి, ఆ ఆకులను, తర్వాత ఏంటంటే కలుపు తీసుకోవడానికి నాగళ్ళు, ఇవన్నీ ఒక చిన్న చిన్నవి మీరు చూసుకుంటే మాత్రం సుమారుగా అది 75,000 మన దగ్గర ఉంటే ఈ 75,000 కూడా మినహాయించబడుతుంది. చివరిగా నాలుగోది భూమి లెవెలింగ్. అంటే దున్నిన తర్వాత ఆ బెడ్ చేసుకోవడానికి మనం ఇదివరకు మనము థైమ్ గురించి విశ్లేషించుకున్నాం, వాము గురించి విశ్లేషించుకున్న దగ్గర మనం అన్నాం ఏంటంటే 2-3 సార్లు దున్నాలి. ఆ దున్నింది ఒక్కొక్క ప్రాంతానికి 400 రూపాయలు అవుతుంది, ఒకసారి 800 రూపాయలు ఉంటుంది గంటకి. లేదు మన సొంత ట్రాక్టర్ ఉండి మనది మనకు ఉంటే కనుక పనిముట్లు, ఆ ట్రాక్టర్ ఉంటే కనుక మనం సుమారుగా 3-4 సార్లు దున్నితే ఆ భూమి మెత్తగా దూదిలాగా తయారవుతే ఇలాంటి చిన్న, ఎందుకంటే ఇంత మనం దీన్ని ఎందుకు ఇంత విశ్లేషించుకుంటున్నాం అంటే ఈ చిన్న మూలికల్లో వాటికి ఏంటంటే వేర్లు చాలా చిన్నగా ఉంటాయి. సో దానికి భూమి ఎలాగంటే దూదిలో అది పాకినట్టు ఆ వేర్లకు ఆటంకం రాకుండా ఉండడానికి మనం చేసేదే ఈ లెవెలింగ్. తర్వాత తవ్వడం అంటే చిన్న చిన్న గింజలు వచ్చినప్పుడు చిన్న చిన్న గుంతలు చేసి, ఇందాక మనం ప్రారంభంలో పుదీనా గురించి విశ్లేషించుకున్నాం, స్టూల్ అని అంటే చిన్న గుంతలు, అందులో ఏంటంటే ఆ ఆకుకి బుచ్చులాగా పుదీనా చిన్న చిన్న ఆకులు, అవి ఎంత ఉంటాయి మన చేయి అంత 6 ఇంచులు కూడా పెరగని మొక్కలకి వాటికి సంరక్షణగా మనకి డిగ్గింగు. ప్లస్ అందరికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే అండి, ఇప్పుడు ఈ ఒక ఎకరం అని నేను అనట్లేదు, మనం ఎన్ని ఎకరాలు ఈ పంట వేసినప్పుడు ఆ ఎకరాలకి మనకు ఫెన్సింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఫెన్సింగ్ ఇంపార్టెంట్ అంటే ఇవి చాలా చిన్న మొక్కలు, ఈ చిన్న మొక్కల్ని తొక్కేసినా లేకపోతే దాన్ని ఏమన్నా పాడు చేసినా, ఏవి పాడు చేస్తాయి? పాడు చేసేవి ఏంటంటే అడవి పందులు, లేదంటే ఏమంటే పందికొక్కులు, అవేమి దానికి ఏమి ఇది ఉపయోగపడదు, అది తినదు, ఏం చేయదు, ఉట్టి ఆ పంటని పాడు చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. రెండో విషయం, మీరెవరు తప్పుగా అనుకోవద్దు, ఏ పంట అయితే బాగా వస్తుందో మనిషికి కూడా దాని మీద దృష్టి పడి దాన్ని పాడు చేయాలనే ప్రయత్నం చేస్తాడు. పాడు చేయడం వాడికి తప్పు కాదు, ఆనందంతో ఏదో పాడు చేస్తాడు. పాడు చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక ప్రాణిని మనం చంపేసినట్టే. మనిషిని ఎలాగైతే మనం చంపితే పాపం అంటున్నామో, ఈ వృక్షాలను కూడా చంపితే మహాపాపం. సో వీటి సంరక్షణ అది మనకు జీవనాధారం ఇస్తోంది, అన్ని విధాలా బాగుంటుంది. ఇది సుమారుగా మన ఖర్చు 2 నుంచి 2.5 లక్షల దాకా ఖర్చు అవడానికి ఆస్కారం ఉంది. కొంచెం తగ్గచ్చు, పెరగచ్చు. సుమారుగా మనం వేసుకున్న ఈ లెక్క. తర్వాత దీనిలో ఉపయోగకరాలు ఏంటి, ఏంటి ఎక్కడ ఉపయోగపడతాయి, దీని గిట్టుబాటు ఎంత, లాభం ఎంత చూద్దాం. నమస్కారం.